ఈరోజు పేరుకలపూడి గ్రామంలో రెవెన్యూ సదస్సు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మీ గ్రామంలో ఎటువంటి సమస్యలైనా, భూ సమస్యలైనా, ఇంటి స్థలాల సమస్యలైనా, పొలాల సర్వే సమస్యలైనా, పాస్ పుస్తకంలో సమస్యలైనా, ఆన్లైన్లో పేర్లు ఎక్కకపోయిన సమస్యలైనా అధికారులు వచ్చి ఉన్నారు. మీ సమస్యలన్నీ ఒక అర్జీ రూపంలో రాసి మా ఎంఆర్ఓ గారిని, రెవెన్యూ అధికారులందరినీ వినతి పత్రం అందించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ సువర్ణ అవకాశం మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ అవకాశం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రైతులందరూ ఇది ఒక మంచి అవకాశం ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం రైతుల సమస్యలు దృష్టిలో పెట్టుకొని రైతుల సమస్యలు పరిష్కరించే దిశగా ఏదో ఒకటి చేసి తప్పకుండా వాళ్ళ సమస్య పరిష్కరించాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మన రెవెన్యూ మినిస్టర్ గారు ఒక రెవెన్యూ సదస్సు అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ రెవెన్యూ సదస్సులు స్టేట్ మొత్తం కూడా కండక్ట్ చేస్తున్నారు. మన దుగ్గిరాల మండలంలో డిసెంబర్ 6వ తారీఖు నుండి జనవరి 8వ తారీఖు వరకు షెడ్యూల్ ఇచ్చున్నాము. ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఈ సదస్సులు నిర్వహిస్తాము. ఇవాళ మేము దుగ్గిరాల మండలంలో పెరుకులపూడి గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాము. 6వ తారీఖు కొండూరు నిర్వహించాము. దాంట్లో పెద్ద కొండూరు గొడవర్లో అర్జీలు తీసుకున్నాము. అక్కడ గ్రామ సభ నిర్వహించాము. మంచి స్పందన వచ్చింది. 10వ తారీఖు పెద్దకొండూరులో రెవెన్యూ సదస్సు నిర్వహించాము. అక్కడ కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా వచ్చి వాళ్ళ సమస్యలన్నీ కూడా అర్జీ రూపంలో మాకు దాఖలు చేసి ఉన్నారు. అవన్నీ కూడా మేము ఆన్లైన్లో చేసి పై అధికారి దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకెళ్తున్నాము. ఇవాళ మూడో సదస్సులో భాగంగా ఇక్కడ పెరుకులపూడిలో వచ్చాము. రైతులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చారు. వాళ్ళ సమస్యలన్నీ కూడా మా దృష్టికి తీసుకొస్తున్నారు. ఈ సదస్సుకి రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున అందరూ సబ్ రిజిస్టార్ ఆఫీస్ నుంచి సబ్ రిజిస్టార్ గారు, ఎండోమెంట్ వాళ్ళు, వక్ఫ్ వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు అందరూ కూడా అన్ని శాఖలు కూడా ఒక టేబుల్ మీద ఉండి ఒక వేదికపై ఉండి సమస్య పరిష్కరించాలని చేసి ముఖ్య ఉద్దేశంతో ఈ సమస్యలు నిర్వహించడం జరిగింది. సర్వేయరు ప్రతి ఒక్క ఇష్యూ, సర్వేకి సంబంధించిన ఇష్యూస్ ఉంటే సర్వేయర్ గారు చూస్తారు, ఎండోమెంట్ ఇష్యూస్ ఉంటే ఎండోమెంట్ శాఖ వాళ్ళు చూస్తారు, రిజిస్టర్ ఆఫీస్ ఇష్యూస్ ఉంటే రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు, రెవెన్యూ ఇష్యూస్ ఉంటే తహసీల్దార్ పరిశీలిస్తారు. సో అందరూ కూడా ప్రతి ఒక్క రైతు చిన్న ఇష్యూ కాడి నుంచి పెద్ద ఇష్యూ వరకు ఏ ఒక్క చిన్న సమస్య ఉన్నా పెద్ద సమస్య ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము అన్ని కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేసి అవి కొంత నిర్ణీత గడువు ఇచ్చారు. ఆ గడువులో కూడా ప్రతి ఒక్క సమస్యని మేము పరిష్కరిస్తాము. సో రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా మాకు ఉన్న 14 గ్రామాల్లో 3 గ్రామాలకి ఇవాళతో కంప్లీట్ అయినాయి. ఇంకా రిమైనింగ్ విలేజెస్ కూడా ఉన్నాయి. సో రైతులందరూ కూడా మేము వాళ్ళందరూ కూడా అవేర్నెస్ ఇస్తున్నాము, టామ్ టామ్ ద్వారా తెలియపరుస్తున్నాము, మైకుల ద్వారా అనౌన్స్ చేస్తున్నాము. సో రైతులందరూ కూడా రాబోయే 11 గ్రామ సభలను కూడా అవైల్ చేసుకొని మీ సమస్యలన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొస్తే తప్పకుండా పరిష్కరిస్తాము as per act. Thank you.
ఈరోజు మా గ్రామంలో రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా అక్క జబీనా స్వామి ఎంపీపీ, ఎంఆర్ఓ గారు, మన ఎంఆర్ఓ ఆఫీస్ స్టాఫ్ మొత్తం కూడా పాల్గొనున్నారు. ప్రజా సమస్యలు తీర్చడానికి మునుపెప్పుడు జరగని విధంగా స్పాట్లో సమస్యలు తీరే విధంగా పరిష్కారాల మార్గాలు చూపించుతూ ముందుకు వెళ్తా ఉంది ఈ సదస్సు. ఈ సదస్సులో అందరూ పాల్గొని సమస్యల పరిష్కారానికి మీ అందరూ కూడా కృషి చేయాలని, మీ అందరం కూడా సహకరిస్తామని తెలియజేస్తా ఉన్నాం.